బర్రెలక్క ఈ పేరు తెలియని తెలుగువారు లేరంటే అతిశయోక్తి కాదు. మొన్నటి వరకు కేవలం సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వారికి మాత్రమే ఆమె తెలుసు. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వల్ల బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. ఎన్నికల్లో ఆమె కొల్లాపూర్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలబడడం సంచలనంగా మారింది. ఈ ఎన్నికల్లో ఆమె నిరుద్యోగుల తరపున నామినేషన్ వేసింది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎందరో బర్రెలక్కకు మద్దతుగా నిలిచారు. అయితే ఈ ఎన్నికల్లో ఆమె ఓడిపోయింది. కానీ జనాలు మాత్రం ఎన్నికల ఫలితాల వేళ బర్రెలక్కకు ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసుకోవడానికి విపరీతమైన ఆసక్తి చూపారు. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ నుంచి ఆమె అఫిడవిట్ను సుమారు 1,00,000 మంది డౌన్లోడ్ చేసుకున్నారంటే ఆమె క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ఎన్నికల్లో బర్రెలక్కకు 5,754 ఓట్లు మాత్రమే వచ్చాయి. కానీ విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది బర్రెలక్క. ఎన్నికల వేళ పోటీలో నిలిచిన బర్రెలక్కను ప్రశంసించిన నెటిజన్లు తాజాగా ఆమెపై విమర్శలు చేస్తున్నారు. బర్రెలక్క, నువ్వు ఇలాంటి పనులు చేసుకునే బదులు బర్రెలు కాసుకో అని ట్రోల్ చేస్తున్నారు. ఇంతకు ఏం జరిగింది, ఎందుకు ఆమెను విమర్శిస్తున్నారంటే, తాజాగా బర్రెలక్క సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేసింది. దానిలో ఆమె జ్యోతిష్యం చెప్పే ఓ గురువు గురించి చెప్తూ పోయింది. ఎవరికైనా సమస్యలుంటే గురువు గారిని సంప్రదించాలంటూ నెంబర్ కూడా ఇచ్చింది. అంతేకాక చాలామంది గురువు గారికి కాల్ చేసి తన నెంబర్ ఇవ్వమని అడుగుతున్నారని చెప్పుకొచ్చింది శిరీష. ఈ వీడియో మీద ప్రత్యేక వశీకరణ స్పెషలిస్ట్ అంటూ ఓ ప్రోమో కూడా కనిపించింది. ఇక ఈ వీడియో చూసిన జనాలు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వేళ విజిల్ గుర్తు మీద పోటీ చేసి విజిల్ బ్లోయర్ల అందరికీ ఆదర్శంగా నిలిచిన బర్రెలక్క ఇప్పుడు ఇలా ఓ జ్యోతిష్కుణ్ణి ప్రమోట్ చేయడం నిజంగానే తమను షాక్కు గురి చేసిందని అంటున్నారు. నిన్ను చాలామంది ఆదర్శంగా తీసుకున్నారు, అలాంటిది ఇలాంటి వారిని ప్రమోట్ చేయడం ఏంటి? మరి నువ్వు ఎన్నికల్లో ఎప్పుడు గెలుస్తావు? నీకు జాబ్ వస్తుందా రాదా అని మీ గురువు గారిని అడుగు. నువ్వు ఇలాంటి పనికి మాలిన పనులు చేయడం కన్నా బర్రెలు కాసుకోవడం మేలు అని ట్రోల్ చేస్తున్నారు. డిగ్రీ చదివినా ఉద్యోగం రాకపోవడం, బర్రెలు కాసుకుంటున్నానంటూ గతంలో శిరీష పోస్ట్ చేసిన సెల్ఫీ వీడియో వైరల్ అయిన విషయం తెలిసిందే. దీంతో అప్పటి ప్రభుత్వం ఆమెపై కేసు కూడా పెట్టింది. అయినా వెనక్కి తగ్గని శిరీష తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది. వేలాది మంది ఆమెకు మద్దతుగా నిలిచారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా శిరీష ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతుంది. విజయం సాధించే వరకు ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పుకొచ్చింది. అలాంటిది ఇప్పుడు ఇంత సడన్ గా గురువు గారంటూ ఎవరో జ్యోతిష్కుణ్ణి ప్రమోట్ చేయడాన్ని నెటిజన్లు తప్పుపడుతున్నారు. మరి బర్రెలక్క అలియాస్ శిరీష జ్యోతిష్యాన్ని ప్రమోట్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.